అందరికీ నమస్కారం మిత్రులారా. మనకు కొంతమందికి ఏంటంటే చాలా నీరసంగా ఉంటుంది, అసలు ఎనర్జీ లేనట్టు అనిపిస్తూ ఉంటుంది. ప్లస్ దానికి విటమిన్ డెఫిషియన్సీస్ అని చెప్పి, ప్లస్ ఏం ప్రాబ్లం ఇంటర్నల్గా ఉందని చెప్పి, క్యాన్సర్లు అని చెప్పి దానికోసం డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అన్నీ తిరిగినా కానీ నార్మలే ఉంటుంది. బేసికల్గా ఏంటంటే మన బాడీలో ఉన్నటువంటి వాత, పిత్త, కఫ ఈ మూడు ఇంబ్యాలెన్స్ కావడంలో వచ్చేటువంటి ప్రాబ్లం. అందుకోసమని దీనికి ఒక చిన్న రెమెడీ. ప్రతిరోజు ఒక 100 గ్రామ్స్ పెరుగు, అలాగే 30 గ్రాముల పటిక బెల్లం, అలాగే ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఇవి తీసుకొని, అంటే ఈ పెరుగు అనేది మీకు బాగా పులిసినటువంటి పెరుగు తీసుకోవాలి. ఈ పులిసిన పెరుగులో మనకు ప్రోబయోటిక్స్ బాగా ఎక్కువ ఉంటాయి, లాక్టోబాసిల్లస్ బాగా ఎక్కువ ఉంటుంది. అది తీసుకుంటే మనకు ఉన్నటువంటి గ్రీన్ బ్యాక్టీరియా అనేది బాగా పెరుగుతుంది బాడీ లోపల. గ్రీన్ బ్యాక్టీరియా అనేది ప్రిమిటివ్ బ్యాక్టీరియా. మన బాడీలో మనం బై బర్త్ వచ్చేటప్పుడు దాంతోపాటు మన బాడీతో పాటే గ్రీన్ బ్యాక్టీరియా వస్తుంది. అది మదర్ ద్వారా కావచ్చు, లేకపోతే ఆ సంక్రమణలో జరిగేటప్పుడు వచ్చేటువంటిది గ్రీన్ బ్యాక్టీరియా. అది ఎప్పుడు ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది యాక్చువల్ చెప్పాలంటే. అదే మన బాడీలో ఇమ్యూనిటీని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే గ్రీన్ బ్యాక్టీరియా తక్కువయ్యి బయట నుంచి వచ్చేటువంటి ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా ఎక్కువైనప్పుడే మనకు జబ్బులు లాంటివి వస్తూ ఉంటాయి. గ్రీన్ బ్యాక్టీరియాని ఒక్కదాన్ని మెయింటైన్ చేస్తే చాలు, మన బాడీకి కావాల్సినటువంటి ఆ పుష్టి అనేది బాగా వస్తుంది అని చెప్తూ ఉంటారు. అందుకని ఈ పెరుగు బాగా పులిసినటువంటి పెరుగు, ఆ పెరుగు కూడా ఆవు పాలో బర్రె పాలో ఏదో ఒకటి తీసుకోవాలి. అంతేగాని ప్యాకెట్ పాలు కాదు. ఆవు నుంచి వస్తే ఆవు పాలు అంటారు, బర్రె నుంచి వస్తే బర్రె పాలు అంటారు, మరి ప్యాకెట్ నుంచి వస్తే ప్యాకెట్ పాలు అంటారేమో తెలియదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్యాకెట్ పాలు వాడడానికి లేదు. ఈ రెండింటి నుంచి మీకు దొరికిన ఎవరికి అవైలబుల్ ఉన్న వాళ్ళు చేయండి, దొరకలేదా అసలు వాడొద్దు, వదిలేసేయండి. ఆ ప్యాకెట్ పాలతో ఎన్ని కష్టాలు ఉన్నాయో నేను చెప్పాను ఇంతకుముందు. కాబట్టి ఈ పెరుగు, అలాగే పటిక బెల్లం, దాంతోపాటు ఈ మిరియాల పొడి, ఈ మూడు వేసి బాగా చేత్తో చిలకాలి. మూడు కలిపేసి పిసికి తిరుగుతూ ఉండాలన్నమాట. చిలికితే అది కాస్త ఒక లిక్విడ్ చిక్కగా తయారవుతుంది. దాన్ని రసాలా అంటారు. ఈ రసాలాని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు కూడా తీసుకోవచ్చు, నష్టమే లేదు దానివల్ల. దాన్ని తీసుకోవడం వల్ల మీ బాడీకి కండ పుష్టి పెరుగుతుంది, at the same time digestive system clear అవుతుంది, మీ లివర్ స్టిమ్యులేట్ అవుతుంది, కిడ్నీ ఫంక్షన్ బాగుంటుంది, సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది, శ్వాస అంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, ఇమ్యూనిటీ లెవెల్స్ అనేటివి బాగా పెరుగుతూ ఉంటాయి. అలాగే స్కిన్ అనేది అంటే అగ్నిదీప్తి అంటారు దాన్ని, అంటే స్కిన్ గ్లోనెస్ అనేది చాలా విపరీతంగా పెరుగుతుంది దీన్ని చేయడం వల్ల. అలాగే ప్రాపర్గా ఆకలి, అసలు డైజెస్టివ్ సిస్టానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయితే అసలు రావు.
అలాగే మీ బోన్స్ అనేటివి స్ట్రాంగ్ అవుతాయి. ఎందుకు అవుతాయి మీకు తెలిసిందే కదా, పెరుగులో మనం కాల్షియం ఉంటుందని చెప్పుకున్నాం కదా. సో అలాగే ఈ మిరియాల్లో పెపరిన్ ఉంటుంది, నర్వస్ సిస్టమ్ స్టిమ్యులేట్ అయిపోతుంది, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఏకంగా స్టిమ్యులేట్ అవుతుంది. దానివల్ల అటు మస్కులర్ సిస్టము, ఇటు nervous system, at the same time bones పర్ఫెక్ట్గా పనిచేసాయి అనుకోండి, మరి ఎనర్జీ రాకేమవుతుందండి, వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది. దీనికి ఏజ్తో సంబంధం లేదు. ఒక తిని అరిగించుకునేటువంటి కండిషన్కి వచ్చిన వాళ్ళు చిన్న పిల్లలు కూడా ఇవ్వచ్చు, కాకపోతే కొంచెం డోస్ తక్కువ, వాళ్ళకంత ఎక్కువ ఇవ్వద్దు. ఈ డోసుల్లో మీరు ఎన్నిసార్లైనా తినవచ్చు. చేయగలిగితే అద్భుతమైనటువంటి శారీరక పుష్టి, మానసిక సంతోషము, అగ్నికాంతి, చర్మ సౌందర్యం మీ సొంతం అవుతాయి కదా. చేసి చూడండి మిత్రులారా. మరోసారి మరో షార్ట్ అండ్ స్వీట్.